ఏముంది, పెద్దలకి ఇరవై రూపాయలు, పిల్లలకి పది రూపాయలు. పిల్లల మర్రి చూడొచ్చు, పురావస్తు ప్రదర్శనశాల, జింకల పార్కు,
పిల్లలు మరి బయటి నుండి సందర్శించవలెను.
అంతే. లోపలికి లేదు కదా, ఇంక మొత్తానికి లేదు కదా.
చెట్టు లోపలికి ఎంట్రీ లేదు. బయట సైన్స్ మ్యూజియం చూసుకోవచ్చు ఇదే టికెట్ పైన.
ఓకే, ఫైవ్ బయట ఉందా?
బయట ఉంది.
ఓకే, సైన్స్ మ్యూజియం సోమవారం సెలవు, nine thirty to five thirty.
తొందర వెళ్ళండి, టైం అయిపోతుంది.
పురావస్తుశాల అది. వచ్చేటప్పుడు దీనికి వెళ్ళాలి, లోపల చూసుకుని వద్దాం. పురావస్తుశాల పదకొండవ శతాబ్దానికి చెందింది, గద్వాల్లో దొరికిందంట. గవ్వ నాగరూపం, దీన్ని పలక తీసేశారు. ఎక్కువ నాగదేవతలే ఉన్నాయి ఇక్కడ. పన్నెండవ శతాబ్దానికి చెందిందంటే కొల్లాపూర్ తాలూకా ఇంద్రకల్ గ్రామంలో దొరికింది ఇది. ఎక్కువ నాగుపాములు ఉన్నాయి ఇక్కడ ఎక్కువ. క్రీస్తు శకం పద్దెనిమిదవ శతాబ్దానికి చెందిందంట. పద్దెనిమిదవ శతాబ్దంలో ఎయిటీన్త్ సెంచరీ అంటే పెద్ద ఎక్కువ ఏం కాదులే. ఇక్కడ శాసనం ఉందబ్బా. ఇక్కడ ఏదో శాసనం ఉంది. లైట్గా
భాష అర్థం కాదు.
నీళ్ళు అయితే తెలుస్తుందేమో.
ఏనా కొన్ని
లైట్గా వేసి చూడు, చేతితో చిమ్మి చూడు.
అక్కడ కనిపించలేదు,
ఏ నీళ్ళు వేస్తే మొత్తానికి కనిపిస్తుంది ఇటీ.
కనిపించలేదు. అలా ఉంటేనే కొద్దిగా కనిపిస్తుంది.
ఇలా అంటే ఏదో కనిపిస్తుంది కాస్త అయినా.
ఏదో శివశాసనం వీటి మీద మాకు ఏదో పేపర్ వేసేసి అప్పుడు తీస్తారు అది మీద.
సున్నం వేసినా తెలుస్తుందేమో లైట్గా.
వాళ్ళు పేపర్ ఒకటి అడిచి గుడ్డ లాంటిది దాని మీద దిగులు తీస్తారు అది.
భక్తురాలా ఎవరు, భూత్పూర్ గ్రామంలో దొరికిన భక్తురాలంట. భక్తురాల విగ్రహాలు కూడా పెట్టారు అప్పుడులో. వామ్మో, దేవుళ్ళ విగ్రహాలే కాదు భక్తుల విగ్రహాలు కూడా పెట్టారంటే గ్రేటే.
ఈ బొమ్మ తలకాయ లేదు, సుందరాంగి అంట, తలకాయ లేదు ఈమెకి. ఈయన భక్తుడు, ఇందాక అక్కడ భక్తురాలు, ఇక్కడ భక్తులు. వీళ్ళ వీరగల్లులు ఇవన్నీ వీరగల్లు ఎక్కువ ఉంటాయి ఇక్కడ. అగ్ని నాగదేవత ఎక్కువ పూజించేవారు మీ సైడ్ ఎక్కువ అంతా, మహబూబ్నగర్ జిల్లా అంతా ఎక్కువ. ఎక్కడ చూసినా వీరగల్లు వాళ్ళే ఉన్నారు ఎక్కువ. నాగదేవత అంటే వీళ్ళకి కులదైవం ఉండొచ్చు, వీరగల్లు ఏమో గ్రామ దేవత అవుతారు. ఎందుకంటే వీళ్ళేమో ఊరికి చివరిని కాపలా కాసినట్టు ఉంటారు వీరగల్లు వీళ్ళు. నందీశ్వరుడు విగ్రహం పన్నెండవ శతాబ్దం. ఇంకా సగం సగం అప్పుల్లో చెక్కేసి అలా పడేసారు సగం సగం. అవి అక్కడక్కడ దొరికినాయి అన్నీ తెచ్చి ఇక్కడ మ్యూజియంలో పెట్టారన్నమాట వీళ్ళు. కొన్ని మంచిగా ఉన్నాయేమో, ఇంకా ఇంట్రెస్టింగ్ ఉన్నాయన్నీ ఏమో పైన పెట్టారు, ఇంక ఇంట్రెస్ట్ లేని అన్నీ అలా కింద పడేశారు వీళ్ళు. దానికి ఒక నెంబర్ ఇచ్చారు, ఇంకో సెవెంటీ ఫైవ్. అది పన్నెండు పన్నెండో పీస్ అంటే ఇది పదమూడో పీస్ అంట అలా దొరికినట్లు. పన్నెండో వస్తువు అది, పదమూడో వస్తువు ఇది. పదకొండవ శతాబ్దంలో ముక్తల గ్రామంలో ఇక్కడ చూడొచ్చు. ఇగో మనం ఇందాక అక్కడ చూపించారు కదా, ఏంటి భక్తులు అని చెప్పేసి, వీళ్ళే భక్తుల విగ్రహాలు అంటే ఇందాక భక్తులు భక్తురాలు భక్తురాలు ఉంది కదా, వీళ్ళే అయ్యి ఉండొచ్చు ఆ విగ్రహాలు. ఏంటి ఇక్కడ ఊరికి కాపలా వేస్తున్నారు అటు ఇటుని, ద్వారపాలకులు అయ్యి ఉండొచ్చు. నాగదేవత ఎక్కడికక్కడ ఈ విష్ణుమూర్తి ఆయనకి మొత్తం చేతులు కట్ చేయాలి, పగిలిపో ఉంటాయి. అంటే కొన్ని ఏంటంటే
తీసేప్పుడు సగం పోయిపోతుంటాయి.
అది కట్ చేసేటప్పుడు కూడా పాడైతే ఇంకా పక్కన ఆడేస్తారు అప్పట్లో. ఎక్కువ వెయ్యి నువ్వు వీరగల్లు అయ్యానే
ఇలాంటి రాయి కదా అక్కడ లేచింది
లేపింది. కానీ ఇక్కడ రాయి చూడిది, ఇది స్తంభం అంటే ఇది ఏమనుంది స్తంభం పన్నెండవ శతాబ్దానికి చెందింది.
శనగ
కానీ ఇంచు ఇంచు అలా డిజైన్ చూడు ఎట్లా చెక్కారు.
ఇరిగిపోతే పోద్దా ఇంకా చిన్న ముక్క పోయినా దాని అందం పోద్ది అక్కడ.
చిన్న ముక్క పోయినా పోయినట్టే మొత్తం. ఎందుకంటే అప్పుడు అంటించడానికి అంటే ఏమీ లేదు, ఎందుకంటే ప్యూర్ రాయి కదా.
ఇప్పుడంటే ఏదో పెట్టి అంటించేసి పెట్టేస్తారు దాన్ని, అంటించడానికి కూడా ఏముండదు.
కానీ అన్ని సైడ్లు ఇట్లా, how is it possible? జింక మీద వెళ్తున్నట్టు అంత చిన్నగా ఎలా చిక్కిరించారు? నార్మల్గా చూస్తే ఏం కనిపించట్లేదు మనకి ఇక్కడి నుంచి. అన్ని సైడ్లు చెక్కారు. పైన ఏముంది? ఏం లేదు. దీని మీద పెట్టేవారు అది అటు ఇటు కదలకుండా. ఇంకొకటి ఉంది మోడల్ ఏంటిది, వేరగాళ్ళు అది కూడా.
అప్పట్లో డిజైన్ ఉందా? పద్దెనిమిది చెప్పండి.
పద్దెనిమిది శతాబ్దం అంటే ఎయిటీన్ హండ్రెడ్ ఉంది, సిక్స్టీన్ ఉంది, ఉంది.
అదే డిజైన్.
అప్పుడు చైనా వాళ్ళు అయ్యి కదా, ఇవన్నీ సిక్స్టీన్త్ సెంచరీ నుంచి ఉన్నాయి పర్షియన్స్ దగ్గర, మన దగ్గర కాదు కానీ అక్కడ పదహారు పదిహేడు శతాబ్దంలో అప్పుడైనా డిజైన్ చేసేవారు చైనా వాళ్ళు, పర్షియన్స్. పదకొండు వందల డెబ్బై ఒకటిలో కూడా ఉంది అదిగో ఈజిప్ట్ నుంచి. అది మొత్తం మీద ఔరంగజేబ్ భార్య దగ్గరికి వచ్చినాయంట ఇవన్నీ కలిపి చివరికి.
ఏంటి పెట్టి
ఎయిటీన్త్ సెంచరీ బాక్స్, కుంకుమ అవి పెట్టుకుని సంథింగ్ బొట్లు. నాణేలు అప్పుడు
కొట్ట తీసి పెట్టారా?
కాయిన్స్ ఉన్నాయి
ఏంటి ముక్కలు
అయ్యే మరి అప్పుడులో నాణేలు అయ్యే కదా. ఎప్పుడు అది రెండో శతాబ్దం అంట.
ఇదేంటి తీసారు?
ఈ మొఘల్ రాజ్యంలో నాణేలు ఇవి ఔరంగజేబు కాలంలోని, ఔరంగజేబు కాలంలోని ఈ నాణేలు అవి.
ఇలాంటి ఏంటో తెలుసు కానీ ఆవిడ
చార్మినార్ అంటే లేటెస్ట్ ఇవి.
ఈ మరి దారుణం.
ఈ పదిహేడు వందల శతాబ్దం ఇవి.
పద్దెనిమిది.
మనం వెళ్ళేసింది ఇక్కడ కూడా ఉంది.
ఇది ఎక్కడ దాచారో?
సిలువ అక్కడ ఉంది, అది కొట్ట ఫోటో ఇక్కడ ఉంటుంది కరెక్ట్గా దగ్గరెట్టి పేర్లు అవి. అది
ఏంటిది అర్థం కాదు నాకు. సూక్ష్మరాతి యుగపు పనిముట్టు
ఏదో టూల్ అంట. ఇప్పుడు దాకా ఆరు వేల సంవత్సరాల క్రితం అది, ఇప్పుడు కూడా కాదు అది.
గొడ్ల.
వీళ్ళు కట్టారు కర్ర పదివేల సంవత్సరం క్రితం రాయేది, కానీ కర్రలు మాత్రం వీళ్ళు కట్టారు. ఇవన్నీ రెండు వేల సంవత్సరాల క్రితం.
దీనికి.
ఏమన్నా చింతకాయలు పిల్లలమర్రి మీ మినీ జూ డీర్ పార్క్ కూడా ఉంది ఇక్కడే.